Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
Shri Kanchi Kamakoti Ghatika స్థానం వారి సారథ్యంలో నడుస్తున్న ప్రతిష్టాత్మక విద్యాలయాల్లో తెలుగు రాష్ట్రాల్లోని బ్రాహ్మణ విద్యార్థులకు స్పాట్ అడ్మిషన్ల ప్రక్రియ చేపట్టింది. రెండు రాష్ట్రాల్లోని వైజాగ్లో ఈ నెల 28, హైదరాబాద్లో మే 1న నిర్వహిస్తున్న అవగాహన సదస్సులో పాల్గొనేవారు నేరుగా అడ్మిషన్లు పొందవచ్చు. అద్భుతమైన ఈ సదవకాశాన్ని వినియోగించుకునేందుకు విద్యార్థుల తల్లిదండ్రులు ఇప్పటికే తమ పేర్లను నమోదు చేసుకుంటూ ఉండగా కొత్తగా వచ్చేవారు వెంటనే ఫోన్ చేయాలని కోరుతున్నారు. ఈ నెల 28వ తేదీ ఆదివారం సాయంత్రం 5 గంటలకు విశాఖపట్నం డైమండ్ పార్క్ వద్ద గల శ్రీ కంచి కామకోటి శంకర మఠం సభా వేదిక వద్ద ఇంటర్మీడియట్ పాస్ అయి ఆపై చదువుల కోసం ఎదురుచూస్తున్న విద్యార్థులు వారి తల్లిదండ్రులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సదస్సులో Shri Chandrasekhara deemed university vice chancellor doctor G Srinivas విద్యార్థులకు ఉన్న సందేహాలను నివృత్తి చేశారు. ఇంజనీరింగ్ చదవాలంటే లక్షలాది రూపాయలు వెచ్చించాల్సి వస్తున్న ఈ సమయంలో సిఫార్సులు ఉంటే కానీ ఇంజనీరింగ్ లో అడ్మిషన్ లభించని ఈ తరుణంలో మేనేజ్మెంట్ డొనేషన్లు, అత్యధిక ఫీజులు చెల్లించి ఇంజనీరింగ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివించాలంటే తల్లిదండ్రులకు తలకు మించిన భారం అవుతున్న సమయంలో సునాయాసంగా అడ్మిషన్లు పొందే విధంగా నేరుగా kanchi kamakoti ఘటిక స్థానం సదస్సులు ఏర్పాటు చేసింది. విద్యార్థులకు కోరుకునే కోర్సుల్లో అడ్మిషన్లు పొందితే మంచి ప్లేస్మెంట్స్ సులువుగా పొందడానికి ఈ అవగాహన సదస్సు ఎంతగానో ఉపకరిస్తుందని సభాధ్యక్షులు విశాఖ సమాచారం ఎడిటర్ వీరభద్రరావు, kanchi kamakoti ఘటిక స్థానం చీఫ్ కోఆర్డినేటర్ యామిజాల తెలియజేశారు. మరిన్ని వివరాలకు 9912626900కి ఫోన్ చేయవచ్చని తెలియజేశారు. బ్రాహ్మణ విద్యార్థులు 10వ తరగతి, ఇంటర్ పూర్తి చేసుకున్న వారి కోసం అడ్మిషన్ల కోసం అవగాహన కార్యక్రమం Brahmans officials and professionals association చేపట్టింది. kanchi kamakoti peetam ఆధ్వర్యంలో నిర్విఘ్నంగా కొనసాగుతున్న శ్రీ శంకర సంస్కృతి పాఠశాల, శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయాల్లో అడ్మిషన్ల కోసం విద్యార్థులను ఆహ్వానిస్తున్నారు. 10వ తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థులకు ఇంటర్లోని అన్ని రకాల కోర్సులతో పాటు యూజీ, పీజీ మరియు ఇంజనీరింగ్ కోర్సుల కోసం kanchi కళాశాల, మహావిశ్వవిద్యాలయాల్లో అడ్మిషన్లు జరుగుతున్నాయి. వీటిలో చేరేందుకు గాను విద్యార్థులకు అవగాహన కల్పించడంతో పాటు ఆయా కళాశాలలు అడ్మిషన్లు ఇప్పించేందుకు Brahmans officials and professionals association Hyderabad Padmarao నగర్లోని స్కందగిరి టెంపుల్లో కార్యక్రమం తలపెట్టింది. మే 1వ తేదీన టెంపుల్లోని హాల్లో ఉదయం 9 గంటల నుంచి అడ్మిషన్ల అవగాహనతో పాటు ఔత్సాహికుల పేర్ల నమోదు కార్యక్రమం చేపట్టనున్నట్లుగా అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు సుశీల్ కుమార్, వింజమూరి సుధాకర్లు తెలిపారు. కార్యక్రమానికి తుని పీఠాధిపతులు శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి మహాస్వామి, kanchi విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ బ్రహ్మశ్రీ గుల్లపల్లి శ్రీనివాసులు పాల్గొనున్నారు. మరిన్ని వివరాల కోసం 9440874432కి కాల్ చేయాలని వింజమూరి సుధాకర్ కోరారు.